మీకు వచ్చేదాకా లేకపోతే చచ్చేదాకా పడి ఉంటున్నారు అంటారా, లేకపోతే వెళ్ళిపోర్రు అంటే ఇమ్మీడియట్ వెళ్ళిపోతాం సార్. మా ఇల్లు శుద్ధి చేసి ఇక మీకు ఇది ఒక్కటే మిమ్మల్ని అర్థం చేస్తాం.
బర్ల మంజుల, ఇది ఏంటిది అని అంటే యాక్చువల్గా ప్రభుత్వ భూమి. ఇది ప్రభుత్వ భూమిలో ప్రభుత్వం పేదల కోసం ఇల్లు కట్టించింది. పేదల కోసం కట్టించినటువంటి ఇళ్లల్లో ప్రభుత్వం ఏం చేస్తుందంటే నిర్మాణాలు అనేది ప్రభుత్వమే సొంత ఖర్చుతోని నిర్మాణం చేసి పేదలందరినీ సెలెక్ట్ చేయడం కోసం అని చెప్పి, డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులను సెలెక్ట్ చేయడం కోసం అని చెప్పి పేదలందరినీ ఒక లిస్ట్ అవుట్ చేసి గ్రామ సభ పెట్టి గ్రామ సభలో లిస్ట్ అవుట్ చేసి ఎవరు ఇందులో ఉన్నటువంటి నోడల్ ఆఫీసర్ ఉన్నా నోడల్ ఆఫీసర్ చెప్తే కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ ఎంపిక జరుగుతుంది. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ ఎంపిక జరుగుతుంది. ఇప్పుడు మీరు మాకు చూపించేటటువంటిది గ్రామ పంచాయతీ రాసుకున్నటువంటి సర్పంచ్ రాసినటువంటి తీర్మానం మా ముందు పెడుతున్నారు మీరు. ఈ గ్రామ సభలో తీర్మానం జరగాలి. ఆ గ్రామ సభకు కన్సర్న్డ్ తహసీల్దార్ ఉంటారు, దాంతోపాటు గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి సర్పంచ్, వార్డు మెంబర్లు, ఆ గ్రామంలో ఉన్నటువంటి ఓటర్లు అందరూ ఉంటారు. వాళ్ళందరి సమక్షంలో లాటరీ సిస్టమ్ ద్వారా మనకు ఈ డబుల్ బెడ్రూమ్ల ఎంపిక అనేది జరుగుతుంది. ఇది దీనికి ఉన్నటువంటి ప్రొసీజర్. ఈ డబుల్ బెడ్రూమ్ కన్స్ట్రక్షనే కంప్లీట్ కాలేదు. కంప్లీట్ అయినటువంటి కన్స్ట్రక్షన్ అనేది కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయలేదు. ఎవరికి హ్యాండ్ ఓవర్ చేయాలి? లబ్ధిదారుల ఎంపిక కోసం కలెక్టర్ గారికి హ్యాండ్ ఓవర్ చేయాలి. అదే ప్రాసెస్ జరగలేదు. అది జరిగిన తర్వాత మేము ఈ స్టేజ్కి వచ్చి మిమ్మల్ని ఎవరిని ఎంపిక చేయాలనేది డిసైడ్ చేస్తాం. అంతదాకా రాకముందే ఈ ప్రభుత్వ ఆస్తిని, మీన్స్ ప్రభుత్వ భవనాన్ని, ప్రభుత్వం నిర్మించినటువంటి ఏదైతే ఈ డబుల్ బెడ్రూమ్ని మీరు ఇల్లీగల్గా ఆక్యుపై చేశారు. ఇల్లీగల్గా మీన్స్ అంటే, ఇల్లీగల్ అంటే ఏంటి? ప్రభుత్వం మీకు పట్టా సర్టిఫికేట్ ఇస్తేనే మీకు లీగాలిటీ ఉంటుంది. దానికి మీరు లక్ష పెట్టుకున్నారా, 50,000 పెట్టుకున్నారా, 2 లక్షలు పెట్టుకున్నారా, దానికి సంబంధించినటువంటిది ఈ గారు ఉన్నారు ఇక్కడ. దానికి సంబంధించిన ఈ గారు మాట్లాడతారు, దాన్ని కూడా మాట్లాడతారు. నేను చెప్పేది ఏంటంటే as a law and order problem వస్తుంది కాబట్టి యాజ్ ఏ పోలీసు ఇక్కడ సిఐ గారు ఉన్నారు, ఇక్కడ మా ఎస్ఐలు ఉన్నారు, మేము మా రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరం ఉన్నాం. మేమందరం ఇక్కడికి ఎందుకు వచ్చినామనంటే ఇక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది, మీ మీద కేసులు అవుతాయి, మీరు ఇబ్బందులు పాలవుతారు. మీరు ఇబ్బందులు పాలైతే మేము చూసుకుంటూ కూర్చోలేము. ఇప్పుడు ఇప్పటికే ఇది ఓన్లీ దీంట్లో ఏముందంటే గ్రామ సర్పంచ్ సంతకం పెట్టినటువంటి గ్రామ సభ, మీన్స్ ఇది గ్రామ పంచాయతీ తీర్మానం మాత్రమే మీరు మాకు ఇచ్చారు. ఇది మాత్రమే మీరు ఎంఆర్ ఆఫీస్లో ఇచ్చారు. గత ఎంఆర్ ఆఫీస్ మీరు ఇచ్చింది ఇదే. బట్ గ్రామ సభ జరగలేదు.
ఎంఆర్ఓ వచ్చి కూర్చున్నాడు సార్.
మరి ఎంఆర్ఓ వచ్చి కూర్చున్నాడు.
ఎంఆర్ఓ వచ్చి కూర్చున్నాడు. ఇగో ఇక్కడ ఏమని సార్, ఇక్కడ ఏమని రాసిందంటే సార్, 20 మందిని ఎంపిక చేస్తూ గ్రామ పంచాయతీ సమావేశంలో ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగినది.
జరిగినది. మీరిద్దరు సంతకాలు పెట్టిండ్రు. ఈడ ఎంఆర్ఓ సంతకం పెడితే ఇది ఫైనల్ అయ్యేది. మరి ఆయన పెట్టలేదు.
లేడు.
అంటే లేదు అంటే జరగలేదని అర్థం కదా.
ఫైల్ దగ్గర పెట్టుకొని.
అది ప్రాసెస్. కానీ ఇది ప్రాసెస్ లోపల ఇది వేకేట్ చేస్తేనే మీకు ప్రాసెస్ అన్నది జరుగుతుంది.
చేయలేరు సార్, వాళ్ళైతే వెకేట్ చేయలేరు.
వేకేట్ చెయ్యకపో నేను అనేది
ఎట్లా వెళ్తారు సార్? 200 మంది అప్లికేషన్స్ ఉంటాయి, వీళ్ళ 20 మంది పేర్లు వెళ్తాయని ఎట్లా అనుకున్నాం సార్ మనం? మీరు చెప్పండి సార్ ఒక్కసారి. వీళ్ళు డబ్బులు పెట్టి ఖర్చు పెట్టుకున్న వాళ్ళు 200 మంది సార్, డ్రాలో 200 మంది పాల్గొంటారు. దాంట్లో ఉన్న 20 ఇండ్లు వీళ్ళకి వస్తాయని ఎట్లా నమ్మకం సార్?
సోమనాథ్ సార్, ఇప్పుడు ఇప్పుడు అట్లా కాదు, వీళ్ళని ఎవరు
జర్ర ప్రభుత్వం చేంజ్ కాగానే ఇట్లా ఆగం చేస్తే కరెక్ట్ కాదు సార్. సార్, వాస్తవం అధికారులు చెప్తున్నా, తహసీల్దార్ కూడా చెప్తున్నాం, ప్రభుత్వం చేంజ్ కాగానే
అంటే జనరల్గా అలాట్ చేసి గవర్నమెంట్ అలాట్ చేయాలి. గవర్నమెంట్ తరఫున ఇక్కడ మనకు జనగామ జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు. మన ఈఈ గారు మొత్తం నోడల్ ఆఫీసర్ ఆల్ 2 బెడ్రూమ్స్ జిల్లాకు. ఆ సారు మొత్తం జిల్లాలో ఏ మండలంలో కట్టినా ఏ గ్రామంలో కట్టినా కానీ ఆ సారు మానిటర్ చేస్తాడు ఏఈ గారు. సో అంటే వీళ్ళందరూ ఒక సిస్టమ్ ఉన్నది. సేమ్ మీరు కూడా ఇప్పుడు మీకు మీరందరూ ఇక్కడ భూమి లేని వాళ్ళు, నిరుపేదలు, కూలీ చేసుకున్న వాళ్ళు అందరికీ తెలుసు. కానీ అట్లని చెప్పేసి ఇప్పుడు మీరు పక్కన ఒక ఎకరం భూమి ఉంది, ఆడ ఒక గుంట దున్నితే ఎవరైనా ఊరుకుంటారా? ఏం చేస్తాడు ఆ ఓనర్ వచ్చేసి ఎస్ఐ గారు కంప్లైంట్ ఇస్తాడు, అక్రమంగా పోయి దున్నినందుకు మీ మీద కేసు అవుతుంది. సేమ్ ఇది ఇప్పుడు గవర్నమెంట్ భూమి, ఇది గవర్నమెంట్ వాళ్ళు కట్టించిన 2 బెడ్రూమ్స్. గవర్నమెంట్ ద్వారానే మీకు ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళకు అప్లికేషన్ పెట్టుకుంటే తహసీల్దార్ గారి ద్వారా కలెక్టర్ గారికి పోతుంది. కలెక్టర్ గారు, ఈఈ గారు, ఇక్కడ ఏఈ గారు, ఇక్కడ ఆర్ఐలు, డీటీలు, మొత్తం నోడల్ ఆఫీసర్స్ అందరూ కూర్చొని ఎవరు ఎలిజిబుల్ ఉంటే వాళ్ళకు ఉన్నాయి తక్కువ ఉంటాయి కానీ అప్లై చేసే వాళ్ళు వేల మంది ఉంటారు. కొంచెం నేనేమంటున్నా అంటే మీరు ఇంక 20 సంవత్సరాలు, ఇంకా 10 సంవత్సరాలు, ఇంకా సంవత్సరం ఉన్నా కానీ ఇల్లీగల్ అవుతుంది. ఇప్పుడు మీరు ఎంత ఉన్నా కానీ ఏ రోజు ఆ రోజు ఖాళీ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. మీరు అంటారు ఇప్పుడు 9 నుంచి ఉన్నాం సార్, ఇప్పుడే వస్తున్నారు సోమనాథ్ సార్ అంటున్నారు. ఉండండి, మీరు ఉన్నారు కావచ్చు, ఎందుకంటే అంతకుముందున్న తహసీల్దార్ గారు చెప్పారు, అంతకుముందున్న పోలీస్ ఆఫీసర్స్ వచ్చారు, అంతకుముందున్న ఏఈ గారు వచ్చారు, అయినా సార్ మేము ఉంటామన్నారు. ఎదురు అది గడిచిపోయింది ఎట్లా మాకు తెలియదు. ప్రజెంట్ ఉన్న పరిస్థితుల ప్రకారం గవర్నమెంట్ వెరీ క్లియర్ ఉన్నది, మీకు కలెక్టర్ గారు చాలా క్లియర్ ఉన్నారు, ఈవెన్ మీ తహసీల్దార్ గారు కూడా చెప్తున్నారు. మీరు మళ్ళీ ఒక రిప్రజెంటేషన్ పెట్టండి, పెట్టి మీరు ఇప్పుడు అన్నారు సార్ మేము ఖర్చు పెట్టుకున్నాం అది కూడా రాయండి. రాస్తే తహసీల్దార్ గారు ఇప్పుడు మండే మండే ప్రజావాణి ఉంటుంది, సార్ కూడా మీ ఇది అప్లికేషన్ తీసుకొని తహసీల్దార్ గారు రాస్తారు. రాసి ఎవరు అర్హులు ఉంటే వాళ్ళకు ఖచ్చితంగా మీకు అలాట్మెంట్ అవుతుంది. కాకపోతే ఎవరికైతే సార్ 20 మందికి అయితే సార్ అని సోమనాథ్ సార్ అది ఎవరు మనం చెప్పలేము, మీకు కూడా తెలుసు అది. ఇప్పుడు మీరు కాకుండా ఇంకా చాలామంది అర్హులు ఉంటారు, వాళ్ళకైతే మీకైతే మాకు తెలియదు. కాకపోతే ఒకటే ఏం చెప్తున్నారంటే తహసీల్దార్ గారు వాళ్ళ ప్రత్యేకంగా ఈ గారిని తీసుకొని డీటీ గారు ఆర్ఐలు ఎందుకు వచ్చారంటే మీరు అక్రమంగా ఉంటున్నారు, రేపు పొద్దున ఏం చేస్తారు, ఒకసారి చెప్తారు, రెండోసారి చెప్తారు, మూడోసారి వచ్చి దేవరుప్పుల ఎస్ఐ గారు కంప్లైంట్ ఇస్తారు. ఇస్తే ఏం చేస్తారు సార్, సో అండ్ సో భూమిలో సో అండ్ సో సర్వే నెంబర్లో గవర్నమెంట్ వాళ్ళు కట్టించిన దాంట్లో మీరు ఇంతమంది 20 మంది ఇక్కడ అక్రమంగా ఉంటున్నారు సార్ అని ఒక చర్య తీసుకోమని చెప్తారు.
అక్కడ 43 ఇండ్లు నువ్వే కట్టినావు కదా, 43 ఇండ్లకు పత్రాలు ఇచ్చిన తర్వాతనే పోయిందా వాళ్ళు? పత్రాలు ఇచ్చిన తర్వాత వాళ్ళు ఇళ్ళకు పోయిన తర్వాత రెనోవేషన్ చేసుకున్నారు. అది పద్ధతి. వీళ్ళకు హక్కే లేదు, ఈ ఇల్లు ఫలానా వాళ్ళదని తహసీల్దార్ పత్రమే ఇవ్వలేదు. వీళ్ళు ఖర్చు పెట్టుడు ఏంది, ఉండడం ఏంది?
సార్ ఇక్కడ
నిర్ణయం వాళ్ళకి ఎట్లా స్కోప్ ఇచ్చినాం?
మేమేలే సార్, అప్పుడు గ్రామ సభ ఎలక్షన్ ముందే గ్రామ సభ పెట్టించినాక మాకు అందరి తీర్మానం పెట్టించి తీసుకున్నప్పుడు మంత్రి గారు మీకు అప్లికేషన్ ఫామ్స్ ఇచ్చారు అని చెప్పించి వాళ్ళు ఎంఆర్ ఆఫీస్లో సబ్మిట్ చేశారు అప్లికేషన్ ఫామ్స్ అని అన్నారు.
అది వేరు.
ఇవన్నీ
అదంతా నువ్వు చెప్పినంత నోటి మాటలు అవి. ఇప్పుడు ఏదంటే పేపర్ మీద ఉండాలి. నువ్వు చెప్పే నోటి మాటలు ఇప్పుడు నడుస్తలేవు. మరి వాళ్ళు అన్యాయం అయిపోతున్నారు కదా.
తహసీల్దార్ గారు సార్, ఒక్క నిమిషం.
ఇమీడియట్ గా ఖాళీ చేయమని పంపిరు.
పంపిండ్రు.
అందుకే సారు డిస్ట్రిక్ట్ ఆఫీసర్ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చింది. ఇప్పుడు మీకోసం స్పెషల్గా వచ్చింది.
సర్పంచ్ వీళ్ళు ఈ తీర్మానంతో వాళ్ళకు హక్కు అన్నది రాలేదు దీని మీద. హక్కు అన్నది ఎప్పుడు వస్తుంది? తహసీల్దార్ గారు వాళ్ళ గ్రామ సభ పెట్టి సెలక్షన్ చేసి ఈ ఫలాని వ్యక్తి ఈయన అర్హుడు, ఈ కస్తూరిబాల కంప్లీట్ చేసిన 20 ఏళ్ళు ఫలాని ఈ 20 మందికి మేము అలాట్ చేసినామని కలెక్టర్ గారికి రిపోర్ట్ పంపినప్పుడు మాత్రమే వాళ్ళు దాని మీద ఏది చేసుకోవడానికైనా వాళ్ళకి హక్కు జరుగుతుంది.
మీన్స్ ఆ గ్రామంలో ఉన్నటువంటి ఓటర్లందరూ, దాంతోపాటు ఆ సర్పంచ్, అందులో ఉన్నటువంటి వార్డు మెంబర్లు, ఆ గ్రామంలో ఉన్నటువంటి ఓటర్లందరూ లబ్ధిదారుల దగ్గర నుంచి తీసుకున్న అప్లికేషన్స్ అన్ని సార్ట్ అవుట్ చేస్తారు. సార్ట్ అవుట్ చేసి ఆ గ్రామ సభలో లిస్ట్ అవుట్ చేస్తారు. లిస్ట్ అవుట్ చేసి ఈ 20 మందిని సెలెక్ట్ చేసినాము అని చెప్పి లిస్ట్ అవుట్ చేస్తారు. దాని మీద మళ్ళీ call for objections call for చేస్తారు. దాని మీద ఇంకేమైనా ఆబ్జెక్షన్స్ ఉంటే ఒక 10-20 ఆబ్జెక్షన్స్ పరిగణలో తీసుకొని మళ్ళీ వాటిని సార్ట్ అవుట్ చేస్తారు. సార్ట్ అవుట్ చేసి ఫైనల్గా ఆ గ్రామ సభలో లిస్ట్ అవుట్ చేసి ప్రదర్శించినటువంటి జాబితాని కలెక్టర్ గారికి పంపుతారు. అది గ్రామ సభ తీర్మానం చేసి ఫైనలైజ్ చేయడం అనేది లబ్ధిదారుల ఎంపిక జరుగుతుంది. అక్కడ కలెక్టర్ గారు ఫైనలైజ్ చేసిన తర్వాత, కలెక్టర్ గారి సంతకం అయిపోయిన తర్వాత వీళ్ళకు ఎమ్మెల్యే గారి ద్వారానో లేకపోతే సంబంధిత ప్రజాప్రతినిధి ద్వారా, మంత్రి ద్వారానో పట్టా సర్టిఫికెట్లు ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు వీళ్ళకు అఫీషియల్గా ప్రభుత్వం నుంచి ఎంపిక అనేది జరగడం జరుగుతుంది.
సార్ ఇప్పుడు.